హాయ్ హలో, ఈరోజు చికెన్ కబాబ్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చికెన్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫుడ్ కలర్ చిటికెడు. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ మంచిగా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. నిమ్మరసం కొంచెం. కలుపుకున్న చికెన్ 10 నిమిషాల పాటు పక్కకు పెట్టి ఉంచితే కారం, ఉప్పు అన్నీ మంచిగా పట్టి ముక్క టేస్ట్గా ఉంటుంది. ఒక్కొక్క చికెన్ పీస్ని ఇలా సీకుకు గుచ్చుకోవాలి. ఒక్కొక్క చికెన్ పీసుకు ఇట్లా గ్యాప్ ఉంటే మంచిగా మంట తలిగి అటువైపు ఇటువైపు కాలుతుంది. స్టవ్ వెలిగించి మంటపై మంచిగా తిప్పుకుంటూ ముక్క పచ్చి వాసన పోయేటట్టు కాల్చుకోవాలి. Chicken kebab ready. కొత్తగా చూసిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.